గులాబీల జెండలమ్మ గులాబీల గులాబీల.
జై Telangana, జై జై Telangana. 25 వసంతాల భారత రాష్ట్ర సమితి రజతోత్సవాలు. చలో వరంగల్. ప్రతి ఒక్క గులాబీ సైనికుడు కదలాలే, వరంగల్ వైపు ప్రయాణం మొదలు పెట్టాలే. గులాబీ జెండా Telangana ప్రజలకు అండ. చలో వరంగల్ బీఆర్ఎస్ రజతోత్సవ సభ ఏప్రిల్ 27, ఎక్స్ రోడ్, ఎల్కతుర్తి, హనుమకొండ. కావున ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరు. ఎం సత్యనారాయణ, సర్పంచ్ సేరిగూడ, ఉపాధ్యక్షులు మండల సర్పంచ్ సంఘం శంకర్పల్లి, రంగారెడ్డి జిల్లా కురుమ సంఘం ప్రధాన కార్యదర్శి, బీఆర్ఎస్ బీసీసీఎల్ మండల ప్రధాన కార్యదర్శి.
సావు నోట్ల తలబెట్టి రామక, ఢిల్లీ మెడలు వంచినాడు రామక. ఢిల్లీ.